హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. జనవరి ఎనిమిది గురువారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు ఇప్పుడు చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ కూడా ఆకర్షిస్తుంది. మీరు ఈ రోజు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు, లేదంటే మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. పొరుగు వారితో తగాదా మీ మూడిని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి, ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్టే. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. అభిప్రాయ భేదాల కారణంగా వ్యక్తిగత బంధుత్వాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. మెరుగైన భవిష్యత్ కోసం చేసే ప్రయాణాలు సాకారమవుతాయి. అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రుల అనుమతి తీసుకోండి, లేకపోతే వారు తర్వాత అభ్యంతరం చెప్తారు. మీరు ఈ రోజు ఖాళీ సమయంలో మీకు నచ్చిన పనిని చేయాలనుకుంటారు, కానీ అనుకోని అతిథి ఇంటికి రావడం వల్ల మీరు ఆ పనులను చేయలేరు. ఈ రోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమను మరింత బలపరచడానికి కుక్క పిల్లలకు లేదా కుక్కలకు పాలను గిన్నెలో పోయండి. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బోలెడు విధాలుగా ఉపకరిస్తుంది. మీ గురించి మీరు మెరుగుగా విశ్వాసంగా ఫీల్ అవుతారు. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. ఈ రోజు మీరు ఎవరినైనా సలహా ఇస్తే మీరు కూడా అలాగే సలహా తీసుకునేలాగా ఉండండి. మీ తీయని ప్రేమ తాలూకు మధురానుభూతిని ఈ రోజు మీరు చవి చూస్తారు. చిల్లర వ్యాపారులకు, టోకు వ్యాపారులకు మంచి రోజు. మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టవలను. ఇతరుల పనులు ఆగిపోతాయి. ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లు అనేది పంపిణీ చేయండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీరు ఆఫీస్ పనిలో మరీ అతిగా లీనమైపోవడం వల్ల మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీ ప్రేమ జీవితం ఈరోజు వృక్షంలాగా ఆకులలాగా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీ చెవులను కళ్ళను తెరిచి ఉంచుకోండి, ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాను తెలుసుకుంటారు. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీకు కొత్త విషయాలు తెలుస్తాయి, కాంటాక్ట్లు పెరుగుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోతుంది. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఆప్యాయత కోసం మత సంబంధ సంస్థలకు బియ్యం, చక్కెర, పాలు ఇలాంటి చంద్ర సంబంధిత వస్తువులను దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి విషయానికి వస్తే ఆరోగ్యం దృష్ట్యా కొంత జాగ్రత్త అవసరం. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేసేయండి. మీ తల్లిదండ్రుల నుండి కూడా విశ్వసించి వాళ్లను కొత్త ప్రాజెక్టులకు సంబంధించి ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం. ఈ రోజు మీ ప్రియమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు. కొత్త ప్రతిపాదనలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కానీ ఏ విధమైన తొందరపాటు నిర్ణయాలు అనేది తీసుకోవడం తెలివైన పని కాదు. మీ హాస్య చతురత మీకు బలం. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక జీవితం కోసం బంగారు ఉంగరాన్ని ధరించండి. ఈ రోజు కుటుంబం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈ రోజు ప్రయోజనాలు పొందుతారు. శ్రీమతితో తగిన సంభాషణలు, సహకారం బంధాన్ని బలోపేతం చేస్తాయి. మీ ప్రేమ జీవితం పరంగా ఈ రోజు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి, ధోరణుల గురించి వారు చెప్పేది వినండి. షాపింగ్కు వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానుకోండి. నులివెచ్చని స్పర్శలు, ముద్దులు, కౌగిలింతలకు వైవాహిక జీవితంలో ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. వాటన్నింటినీ ఈ రోజు మీరు ఎంతగానో అనుభూతిలోకి తెచ్చుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఇంట్లో పండు కాసే మొక్కలు కలిగి ఉండండి. కుటుంబ జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయండి. ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. బంధువులు మీరు ఎదురు చూడని బహుమతులు తెస్తారు. కానీ వారు మీ నుండి కొంత సహాయం ఆశిస్తారు. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టమవుతుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ రోజంతా మీరు ఆఫీస్లో ఎంతో శక్తితో పనిచేస్తారు. ఈ రోజు కూడా మీరు తీరికలేని సమయాన్ని గడుపుతారు. కానీ సాయంత్రం మీరు సంతోషంగా, ఆనందంగా ఉండటానికి ఏదో ఒకటి చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ గుణాన్ని చవి చూపించి నరకం చూపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు కుటుంబ జీవితం కోసం మీ ఉదరం తాకేలాగా బంగారు గొలుసు ధరించండి. ఈ రోజు సంపద అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగం పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక తులారాశి విషయానికి వస్తే ఎప్పటిలా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది. మితిమీరిన అదనపు పనిని నెత్తిన వేసుకోకండి. కొంత విశ్రాంతిని తీసుకోండి. ఒక రోజుకు మీ కార్యక్రమాలు వాయిదా వేయండి. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. కొత్త బంధుత్వం దీర్ఘకాలం నిలిచేదే ఎక్కువగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ప్రియమైన వారు ఈరోజు మీరు చెప్పేది వినకుండా వారికి అనిపిస్తున్న చేస్తారు. ఇది మీకు కొంత విచారాన్ని కలిగిస్తుంది. పనిలో ఉన్నప్పుడు అక్కడి వారితో హెచ్చరికగా ఉండండి. తెలివి ఓర్పులను ప్రదర్శించండి. ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయంను ఖర్చు చేస్తుంది. మీ జీవిత సర్వస్వమైన మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ ఇస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సాయంత్రం వేళల్లో నీటిలో ముడి బొగ్గు ప్రవహించేలాగా చేయండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే సంతోషకరమైన రోజు కోసం మానసిక ఆందోళనకు, ఒత్తిడికి దూరంగా ఉండండి. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతీసినప్పటికీ మీ యొక్క బంధం అనేది దృఢపడుతుంది. అందరినీ ఒక చోట చేర్చి ఒకే లక్ష్యం కోసం పనిచేసేలాగా టీం వర్క్ చేయడానికి గాను శక్తివంతమైన పొజిషన్లో ఉంటారు. పని ఒత్తిడి వలన మానసిక శ్రమ, తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క మధ్యాహ్నం నుంచి మీరు రిలాక్స్ అవుతారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ రోజంతా మీరు ఆఫీస్లో ఎంతో శక్తితో పనిచేస్తారు. ఈ రోజు మీకు బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈ రోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి నైతిక ప్రవర్తనను కొనసాగించడానికి మంచి ఆర్థిక స్థితి పొందండి. ఈ రోజు కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే అనుకోని నరాల పనిచేయనితనం మీ రోగ నిరోధక శక్తిని, ఆలోచన శక్తిని బలహీనపరుస్తుంది. సానుకూల దృక్పథంతో మీకు మీరే ఈ వ్యాధిని ఎదిరించడానికి ప్రోత్సహించుకోండి. పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరంగా ఉంటుంది. మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం ఉంటుంది. మీ లవర్కి నచ్చని బట్టలను ధరించకండి, అది అతడిని బాధిస్తుంది. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగటం, అనుకూలమైన గాలి వీచటం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది. ఈ రోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఇది మీ కుటుంబంలో కొంచెము ప్రణాళికలు అనేది విఫలమవుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మంచి ఆహారం, డ్రింక్స్తో ఎంజాయ్ చేస్తే మీ ఆరోగ్యం పాడు కాగలుగుతుంది. జాగ్రత్త. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం బం బుద్ధాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఉదయం ఇంకా సాయంత్రం రెండు సార్లు ఒక రోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం ఉంటుంది. ఈ రోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉంది.
ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు అవుతుంది. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. సన్నిహిత స్నేహితులు, భాగస్వాములు మీకు వ్యతిరేకులై మీ జీవితాన్ని దుర్భరం చేస్తారు. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులను వదులుకోవాల్సి వస్తుంది. మీ సహ ఉద్యోగులు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలను నిర్వహించే విధానం నచ్చుకోలేరు, కానీ మీకు చెప్పకపోవచ్చు. ఒకవేళ ఫలితాలు మీరు కోరుకున్నట్లుగా రాకపోతే అప్పుడు మీ వైపు నుండి పరిశీలన చేసుకోండి. అది తెలివైన పని అవుతుంది. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు అవుతుంది. ఈ రోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఈ రోజు మీ బెటర్ ఆఫ్ తో చక్కని సమయం గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ బంధాలను బలోపేతం చేయడానికి రావి చెట్టు దగ్గర ఐదు పసుపు రంగు పుష్పాలు మట్టిలో కప్పి పెట్టండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నింటిని అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలుగుతారు. దీనికి కావాల్సింది మీ మీద మాకు నమ్మకం. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపు అనేది గౌరవాన్ని పొందుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఎక్కువ ఆర్థిక ప్రయోజనాల కోసం పాలు ఉపయోగించండి. రాత్రిపూట పొయ్యిని ఆపివేయండి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని నింపాలి అంటే మీరు వీలైనంత త్వరగా కను కోలుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయానికి గురి చేస్తుంది. ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేస్తారు. మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలనుకుంటే దానికి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని, మీ జాలి, దయా గుణాలను, ఉదారతను అలసుగా తీసుకొని వాడుకోవడం లేదని నిర్ధారించుకోండి. వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వల్ల నిరాశకు గురవుతారు. కానీ ఈ రోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం ఉంటుంది. వైవాహిక జీవితం విషయంలో ఈ రోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పడక గదిలో స్ఫటిక బంతులను ఉంచుకోండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి.
ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జనవరి ఎనిమిది గురువారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. హరహర మహదేవ శంభో శంకర్, నమశివాయ, శుభమస్తు.